Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, చైతన్య మహాప్రభు అంటూ ఉండేవారు. ఏమనంటే భగవంతుని నామానికి ఎంతో మహత్వం ఉంది. అది తక్షణమే ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, అయితే ఫలితాన్ని ఇచ్చే తీరుతుంది. అది ఏ విధంగా అంటే, ఒక భవనం గోడపైన ఒక విత్తనం ఉంది. చాలా కాలం తర్వాత ఆ భవనం కూలిపోయింది. ఆ విత్తనం ఏదో విధంగా భూమిపై పడింది. నెమ్మదిగా అంకురించి చివరికి పెద్ద వృక్షంగా మారుతుంది. అంటే ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ భగవంతుని నామం అన్నది మనకి వెంటనే ఫలితం కనిపించకపోయినా ఫలితం వచ్చే తీరుతుంది. ఒక భక్తుడు అడుగుతారు, భగవంతుడు సాకారుడా లేదా నిరాకారుడా? మరి రామకృష్ణుల వారు అంటారు, భగవంతుడు ఇది అని మనం చెప్పడం కష్టం. భగవంతుడు సాకారుడు, నిరాకారుడు అన్నీ కూడా. అదేవిధంగా అంటే వాతావరణం శీతలంగా బాగా చల్లగా ఉన్నప్పుడు సముద్రంలో మనం చూసినట్లయితే అక్కడక్కడ చల్లదనానికి నీరు మంచుగడ్డల్లాగా తయారవుతుంది. మరలా సూర్యరశ్మి ఎక్కువగా వచ్చినప్పుడు ఆ మంచుగడ్డలు కరిగి నీరుగా మారుతాయి, సముద్రంలో కలిసిపోతాయి. అదేవిధంగా భక్తుల ప్రేమ అనే శీతలానికి, చల్లదనానికి భగవంతుడు వివిధ రూపాల్లో వివిధ రూపాల్లో కనిపిస్తూ ఉంటాడు, దర్శనమిస్తూ ఉంటాడు. తర్వాత మరలా ఎప్పుడైతే భక్తులలో జ్ఞాన భాస్కరుడు ఉదయిస్తారో, ఆ విధంగా ఉదయించిన వెంటనే ఈ ఈ రూపాలేమీ కూడా లేకుండా భగవంతుణ్ణి నిరాకారంగా దర్శిస్తాడు మాట. కాబట్టి భగవంతుడు ఇది అని మనం చెప్పలేము. మనం లోతుగా వెళ్తున్న కొద్దీ భగవంతుని గురించి వర్ణించడం అసాధ్యం అవుతుంది. అదేవిధంగా అంటే ఒక ఉల్లిపాయను తీసుకొని ఒలిచాము అంటే ఆ లోపలికి వెళ్తున్న కొద్దీ చివరికి మిగిలేది ఏమీ ఉండదు. అదేవిధంగా భగవంతుని గురించి తెలుసుకోవాలని మనం లోతుగా వెళ్తున్న కొద్దీ భగవంతుని గురించి మనం ఏమాత్రం కూడా వర్ణించలేం. ఇంకా ఎలా అంటే, ఒక ఉప్పు బొమ్మ సముద్రము లోతు తెలుసుకోవాలని బయలుదేరిందన్నమాట. కొంచెం లోతు వెళ్ళేసరికి, కొంచెం దూరం వెళ్ళేసరికి సముద్రంలో ఐక్యమైపోతుంది, కరిగిపోతుంది. అదేవిధంగా ఒక భక్తుడు, సాధకుడు కూడా భగవంతుని గురించి, బ్రహ్మం గురించి ఎప్పుడూ కూడా వర్ణించలేడు. కొంత దూరం వెళ్ళేసరికి భగవంతునిలో ఐక్యమైపోతాడు.
మరొక భక్తుడు అడుగుతారు, ఈ భగవంతుణ్ణి పొందాలంటే మనం ఎటువంటి సాధనల్ని చేయాలి? రామకృష్ణుల వారు ఏమని చెప్తారు? తీవ్ర పరితాపంతో నువ్వు విలపించగలవా? అంటే విపరీతమైన వ్యాకులత మాట. ఈ లోకులు కన్న బిడ్డల కోసం, భార్యా బిడ్డల కోసం, ఆస్తిపాస్తుల కోసం, వీటన్నింటి కోసం కూడా కడవల కొద్దీ కన్నీరు కారుస్తూ ఉంటారు. భగవంతుని కోసం విలపించేది ఎవరు? ఇదే విధంగా అంటే ఒక తల్లి తన చిన్న బాబు ఎదురుగా చక్కగా ఆట వస్తువులన్నీ ఉంచి ఆడుకోనాయన అని చెప్పి వంట చేసుకోవడం ఆరంభించింది. వాడు పూర్తిగా ఆటల్లో మునిగిపోయాడు. తల్లి చక్కగా వంట చేసుకుంటుంది. ఆటలు ఆడుతూ ఆడుతూ ఆ బాబుకు విసుగొచ్చింది. విసుగు వచ్చి అమ్మ అమ్మ అనుకుంటూ పిలవడం ఆరంభించాడు. ఆయన తల్లి పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇంకెప్పుడైతే పూర్తిగా ఆటలపైన విసుగు వచ్చి అమ్మే గుర్తొస్తుందో, ఎలాగైనా అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపించిందో, వెంటనే గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు అమ్మ అమ్మ అనుకుంటూ. అప్పుడు అమ్మ ఏం చేస్తుంది? వెంటనే తన పరి తన యొక్క పనిని సగంలోనైనా ఆపేసి వెంటనే తన బాబు దగ్గరకు వచ్చి ఎత్తుకుంటుందన్నమాట. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఈ సంసారంలో మునిగిపోయి ఉంటామో అప్పటి వరకు కూడా మనకి జగన్మాత మనకి దర్శనం ఇవ్వరు, భగవంతుడు మనకి దర్శనమిచ్చే అవకాశం లేదు. ఎప్పుడైతే ఇదంతా కూడా మిథ్య అని తెలుసుకొని నాకు అమ్మే కావాలి, జగన్మాతే కావాలి, భగవంతుడే కావాలని విలపించడం ఆరంభిస్తామో అప్పుడు తప్పకుండా భగవంతుడు మనకి సాక్షాత్కరిస్తాడు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, భక్తుడు భగవంతుణ్ణి ఏ విధంగా చూస్తాడో ఆ విధంగా భగవంతుడు వారికి కనిపిస్తూ ఉంటారు. అదే విధంగా అంటే ఒకసారి ఒక వ్యక్తి అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు మీద ఒక చిన్న జంతువును చూశాడంట. అతను తిరిగి వచ్చి మరొక వ్యక్తితో విషయం అంతా చెప్పాడు. అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పైన ఒక చాలా అందంగా ఉంది ఒక చిన్న జంతువు, అది ఎరుపు రంగులో ఉంది అని చెప్పాడంట. అప్పుడు ఈ రెండో వ్యక్తి అన్నాడంటే, అది ఎరుపు రంగులో ఉండడం ఏంటి, అడవికి నేను కూడా వెళ్తూ ఉంటాను, ఆ చెట్టు సంగతి నాకు తెలుసు, నేను కూడా చూశాను ఆ జంతువుని, అది ఎరుపు రంగు కాదు ఆకుపచ్చ రంగులో ఉంది అన్నాడంట. వీళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటే మూడవ వ్యక్తి మరొక అతను వచ్చాడంట. ఆయన వచ్చి అంటాడు, మీరిద్దరు చే చెప్తున్నది కూడా తప్పే, అది పసుపచ్చ రంగులో ఉంటుంది, నాకు బాగా తెలుసు అది అని అతను చెప్పాడంట.
ఈలోగా మరికొంతమంది అక్కడికి వచ్చారు. వారిలో ఒకతనేమో లేదు అది నీలం రంగులో ఉంటుందని, మరొకరేమో గచ్చకాయ రంగులో ఉంటుందని, ఇలా ఒక్కొక్కరు ఒక విధంగా చెప్పడం మొదలుపెట్టారు. మొత్తానికి వాళ్ళ మధ్య ఒక దెబ్బలాట మొదలైంది అన్నమాట, ఒక గొడవ మొదలైంది. సో అందరూ కలిసి చివరికి నిర్ణయించుకున్నారు, ఇలా కాదు, మనం ఈ విధంగా దెబ్బలాడుకుంటే వివాదానికి పరిష్కారం లేదు, మనమంతా కలిసి ఒకసారి ఆ చెట్టు దగ్గరికి వెళ్దామని వెళ్ళారు. వెళ్ళేసరికి ఆ చెట్టు కింద ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు అన్నమాట. అతను ఎంతో కాలంగా అక్కడే నివసిస్తున్నాడు. వీళ్ళ గొడవ అంతా కూడా విని అప్పుడు ఆ వ్యక్తి అంటారు, మీరు అందరు చెప్పింది కూడా నిజమే, అది ఒక్కొక్కసారి ఎరుపు రంగులో ఉంటుంది, ఒక్కొక్కసారి పసుపు పచ్చ రంగులో ఉంటుంది, మీరు చెప్తున్నవన్నీ కూడా నిజమే, అది ఒక రకమైన ఊసర వెళ్ళి కాబట్టి అది రంగులు మారుస్తూ ఉంటుంది, ఒక్కోసారి అది ఎటువంటి రంగు లేకుండా కూడా కనిపిస్తూ ఉంటుంది అని చెప్తారన్నమాట. అదేవిధంగా ఏంటంటే భగవంతుణ్ణి మనం ఏ విధంగా భావిస్తే ఆ విధంగా మనకి కనిపిస్తూ ఉంటాడు. ఏదేమైనా భగవంతుని గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని ఏముంది, భగవంతుని గురించి పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ మానవ జన్మ అన్నది ఎంతో దుర్లభమైనది. ఇటువంటి దుర్లభమైన మానవ జన్మ లభించిన తర్వాత భగవంతుని పాదపద్మాల పట్ల భక్తిని పెంచుకోవడం ఒకటే మన లక్ష్యం. అంతేగాని వివరాలన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. అది ఏ విధంగా అంటే ఒక చెంబు నీటితో మన దాహం తీరిపోతుంది. అటువంటప్పుడు ఆ జలాశయంలో ఎంత నీరు ఉంది ఇవన్నీ కూడా లెక్కలు కట్టడంలో అర్థం లేదు కదా. అదేవిధంగా భగవంతుని పాదపద్మాలపై మనం భక్తిని పెంచుకోవడమే ప్రధానం. భగవంతుడిని మనం ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే సచ్చిదానంద సాగరం అన్నమాట. ఆ సచ్చిదానంద సాగరానికి తీరమే లేదు. అటువంటి సచ్చిదానంద సాగరం గురించి మనం ఏ విధంగా పూర్తిగా తెలుసుకోగలం? అందరికీ నమస్కారం.